అలేఖ్య చిట్టి పికిల్స్ ఈ ఇన్స్టాగ్రామ్ లో గానీ యూట్యూబ్ లో గానీ ఇంకా సోషల్ మీడియాలో తెగ హల్చల్ అయిపోతుంది అనమాట ఈ ఇష్యూ. వాళ్ళు చేసింది తప్పే, దాన్ని ఏలెత్తి చూపించారు, అయిపోయింది, ట్రోలింగ్ చేస్తారు, అయిపోయింది. ఇప్పుడు మీడియా ఛానల్ కూడా దీన్ని ప్రచారం చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆయన దేశంలో బోల్డ్ అని సమస్యలు ఉన్నాయి, దేశంలో బోల్డ్ అని సమస్యలు ఉన్నాయి. ఏమన్నా హైదరాబాద్ లో జరిగిన ఇన్సిడెంట్ అవనివ్వండి, ఇంకా శ్రీ ఆ ప్రవీణ్ మాస్టర్ చనిపోయిన ఇష్యూలు ఉన్నాయి. ఇవన్నీ ఆటల గురించి వీటి గురించి మాట్లాడకుండా పచ్చళ్ళు పచ్చళ్ళ పంచాయితీ ఏంట్రా నాయన? వదిలేసేయండి, ఇంకా ఆపేసేయండి. ఇంకా ఆపేస్తే చాలా బెటర్. ఇది ఇది ఎక్కడి నుండో ఎక్కడికి వెళ్ళిపోతుంది, టీవీ నైన్ లో వచ్చేస్తుంది, టీవీ ఫైవ్ లో వచ్చేస్తుంది. ఈ పచ్చళ్ళ గోలేంట్రా నాయన? ఇష్టమైన వాళ్ళు కొనుక్కుంటారు, కష్టమైన వాళ్ళు మానేస్తారు. ఆల్రెడీ వాళ్ళ ఛానల్ కూడా ఆపేసుకున్నారు, ఆ బిజినెస్ కూడా ఆపేశారు. మీడియా మీద వాళ్ళు రీల్ చేసి సారీ, మేము ఇప్పుడు దాకా తిట్టిన వాళ్ళకి సారీ చెప్తున్నాం అని చెప్పి సారీ చెప్పేశారు. ఏదో ఆడపిల్లలు చూసి చూసిన రేపు పొద్దున్న వాళ్ళు ఏదైనా చేసుకుంటే ఎవరో గ్యారంటీ. ఆ ఒక వచ్చింది అవేర్నెస్ వచ్చింది ప్రజలకి, ఓకే స్టాప్ చేసేయాలి దాన్ని. ఇంకా ఇంకా దూరంగా తీసుకెళ్లిపోతారు. చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళు. రేపు పొద్దున్న ఏదైనా చేసుకుంటే ఎవరా రెస్పాన్సిబిలిటీ? ఎవడైతే వీడియోలు చేశారో వాళ్ళందరినీ మామూలుగా తోయరు, మామూలుగా ఉండదు పనిష్మెంట్లు ఒక్కొక్కడికి. ఆపేయండి అబ్బా, దేశంలో బోల్డ్ అని ఉన్నాయి, వాటి మీద వీడియోలు చేయండి. పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఆ పచ్చళ్ళ గురించి మాట్లాడితే ఇంకెందుకు ఇంకా? ఆ బయట బయట ట్రోలింగ్ ఎలా జరుగుతుంది? ఇంట్లో ఏదన్నా ఇష్యూ వస్తే నువ్వు అలేఖ్య చిట్టి పికిల్స్ పచ్చళ్ళు కొనబోతున్నావు, ఇంక మమ్మల్ని ఏం చూస్తున్నావు అని చెప్పి కామెడీ చేస్తారు. అవి రీల్ చేసి వీడియో అప్లోడ్ చేస్తారు. కరెక్ట్ కాదు అబ్బా ఇదంతా. ఆపేస్తే బెటర్. ఇక్కడ నుండి ఆపేస్తే వాళ్ళకైనా మంచిదే, మనకైనా మంచిదే. వేరే వేరే ఇన్సిడెంట్స్ బోల్డ్ అని ఉన్నాయి. రాజకీయాల గురించి చూసుకోండి, చదువు గురించి చూసుకోండి, టెన్త్ క్లాస్ రిజల్ట్స్ గురించి వచ్చినాయి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి. ఆటల గురించి మాట్లాడుకోండి అబ్బా, ఇయ్యి ఎందుకు చెత్త అంతా? మూవీ గురించి మాట్లాడుకోండి. లే లేనిపోయిన విధంగా ఇప్పుడు కొత్త పోస్ట్ ట్రెండింగ్ అవుతుంది. ఈ ము ఈ ముగ్గురు అక్క చెల్లెల్లో తిట్టినున్న ఒకరిని పెళ్లి చేసుకోవాలంట. పెళ్లి ఎలా చేసుకుంటారా? ఏమన్నంటే తిట్టింది అండ్ ఇంకెవరో పెళ్లి చేసుకోరు, వీళ్ళ ముగ్గురులో ఒకరు పెళ్లి చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి పోస్ట్ ఒకటి వైరల్ చేస్తున్నారు. తప్పురా నాయన, అలాంటివి వద్దు. అంటే నేను కూడా చేశాను అనుకో ఒక వీడియో, తప్పు అనిపించింది నాకు, నాకు కరెక్ట్ అనిపించలా, అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఆపేయండి అబ్బా, ఆపేసి ఇలాంటి ఎంకరేజ్ చేయకండి. ఎక్కడితో అంటే అక్కడితో స్టాప్ చేసేయాలి. దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమి లేనట్టు ఇంక ఈ పచ్చళ్ళ మీద పడ్డారు. మారండి, ఇంకా ఒక ఒక లెవెల్కి తీసుకెళ్ళిపోయారు, దాన్ని క్లోజ్ చేస్తారు, ఆపేయాలి ఇంకా. ఆపేసేసి ఎవడి పని ఆడు చూసుకుంటే చాలా మంచిది. లేదంటే మొత్తానికి మోసం వస్తుంది, తర్వాత మీకే నష్టం. ఆడపిల్లలు ఏడుపు తగలకూడదు.